Audio Jungle.
Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అలాని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ ఇవ్వడం మాటికి మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ పూజలు అయిపోయిందా? Happy Friday. నాకైతే పూజ అయ్యింది. ఈరోజు నేను చేసిన తప్పు అయితే మీరు cheyakandi అని ఎందుకంటే చెప్తున్నాను, చూపిస్తాను. నిన్న వీడియో చూడుకున్నాం అంటే ఒకసారి చూడండి. ఈ శారీ కట్టుకున్నాను ఫ్రెండ్స్. నిన్న అక్కోళ్ళ ఇంటికి వెళ్ళాలని కట్టుకున్నాను, అలా క్యాన్సిల్ అయిపోయింది. అయినా అలానే ఉన్నాను. ఇదేం చేశానంటే మామూలుగా హ్యాండ్ వాష్ చేస్తాను. నిన్న ఏం మాత మెంటల్ ఎక్కిందో తెలియదు కానీ వాషింగ్ మిషన్లో వేసేసాను. అంత ప్రింట్ అంతా పోయింది ఫ్రెండ్స్. చాలా బాధ అయిపోయింది. మార్నింగ్ నుంచి అదే మనసులో, కానీ బాధగా ఉంది మనసులో. ఈ చీర అందరికీ చాలా నచ్చింది. షాపు కట్టుకెళ్తే కూడా మేడం ఈ చీర బాగుంది, ఈ చీర బాగుంది అనేసి అన్నారు. అది చాలా బాధ అయిపోయింది. ఆ చీర పెయింట్ పోయిందే కానీ దానివల్ల ఇంకా నాకు డబుల్ పని ఏమంటే, పెయింట్ పోయింది ఒక పని అయితే, బట్టలంతా చూడండి, బట్టలంతా ఆ చీరతో వేసిన బట్టలకంతా ప్రింట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ అల్చాలి చూపిస్తాను. బట్టలు ప్రతి ఒక్క దానికి అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాల. ఇప్పుడు ఇంక అవన్నీ అల్చాల్సిందే. ఈరోజు ఫ్రైడే కాబట్టి సంబ్రాణి వేసాను, దీపం అయితే పెట్టేశాను. వంట అయితే చేయాలి. మా వారు రానన్నారు భోజనానికి. నేను మా అబ్బాయికి చేసి క్యారీ ఎత్తుకోపోయి ఇచ్చేసి రావాలి. ఏం చేద్దామా అని ఆలోచిస్తాను. మెంతాకు నింది, బాగుంటే మెంతాకు పప్పు చేస్తా, లేదంటే ఉత్త పప్పే చేస్తాను. అప్పలమన్నా ఏం చేద్దాము అనుకుంటున్నా. ఆ బట్టలు వేరే అల్చేసి రావాలి. నైట్ బిగ్ బాస్ చూడలేదని కొంతసేపు చూసాను. టిఫిన్ అయితే తిన్నా, రాగి జావా తాగేశాను. నిన్న వీడియో పెట్టాను కదండి, నల్లపూసల వీడియో, తప్పకుండా చూడండి. ఓ మొన్న పెట్టాను. ఓకే, నేను నిన్న వచ్చి అంటే ఈ వీడియో రేపు పోస్ట్ చేస్తాను కాబట్టి మ్యారేజ్ డే వీడియో వస్తుంది దీనికి ముందు, ఇది నెక్స్ట్ వస్తుంది అనుకుంటా. ఎలానో పెడతానులేండి, ఈరోజు ఫ్రైడే కదా, ఒక్కొక్క వీడియో పెట్టుకుంటూ వస్తున్నాను. గ్యాప్ ఇవ్వకూడదని రోజు వీడియో పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. నిన్నటి నుంచెలే అనుకున్నాను. <laughs> నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, బ్లాక్ బీడ్స్ది. నిజంగా చాలా బాగుంటుంది వేసుకుంటే, ఒకసారి ట్రై చేయండి. ఓకే, వంట అయితే చేద్దాము. ఏం చేయాలని ఆలోచిస్తాను.
ఆ బట్టలు ఉంది, అది ఒక తలనొప్పి. ఈరోజు వేరే ఎండ కూడా రాలేదు. ఆ వలిచేసి బట్టలు ఆరేసి రావాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. నేను ఎర్ర కందిపప్పు, పసుపు కందిపప్పు రెండు వేస్తాను సమానంగా. ఈ రెండు కలిపి చేశారంటే కర్రీస్ వచ్చి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎప్పుడైనా ఈ విధంగా అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ అయినా, 1 కేజీ 1 కేజీ అయినా తెచ్చుకోండి. రెండు కలిపి పెట్టేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని కడుక్కొని వస్తాను. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను, మీ ఇష్టము, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. తర్వాత చాలామంది పచ్చిమిర్చి వాడతారు, నేను ఎండుమిర్చి వాడుతున్నా. మర్చిపోయిన పప్పు 2-3 సార్లు కడుక్కోండి. తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. తర్వాత ఆనియను, హాఫ్ ఆనియన్ వేసాను, హాఫ్ ఆనియన్ తిరమాతలు వేస్తాను. టమోటాలు 2 వేసాను. వెల్లుల్లిపాయలు ఒక 7, పసుపు, ఇంగువ. ఇంగువ ఖచ్చితంగా పప్పులో వేయండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి ఫ్రెండ్స్, నేను పచ్చిమిర్చి తినము అందుకనే. తర్వాత మెంతాకు, మెంతాకు హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత చింతపండు, ఇది కొంచెం బ్లాక్గా ఉంటుంది, అదే 2 ఇయర్స్ అయిపోయింది. వాటరు తగినన్ని వాటర్ పోసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, కావాలంటే పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీకు మీ కుక్కర్ కెపాసిటీని బట్టి విజిల్ పెట్టండి. నేను పప్పు ఉడికినాక మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. చూద్దామా ఫ్రెండ్స్, ఏం గుండం మీద గుండం పెట్టాను అనుకుంటున్నారా? కింద ఆ పప్పు వచ్చి ఆ పక్క పెట్టాను, అన్నం ఈ పక్క పెట్టిన, అన్నం కూడా అయిపోయింది. మన పప్పు చూసారా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఉప్పేసి రాల్సట్లయితే ఎనిపేసినాక మీకు మళ్ళీ కనిపిస్తాను, ఓకేనా? అన్నం రెడీ. అన్నం పక్కన పెట్టేసి మనం పప్పు తిరమా చేస్తాం. పప్పు కూడా శుద్ధంగా ఎనిపేసి తిని ఇప్పుడు తిరమా చేస్తాము. ఈ కుక్కరే పెట్టేసాను, కుక్కర్లోనే చేసేద్దాము అని.
ఆయిల్ పోసుకుందాం. ఒక 4-5 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇది ఒడిము. ఈ ఒడిము వచ్చి మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి, బాగుంటుంది. ఇలాంటి కర్రీస్ కానీ ఆకుకూరలకు కానీ చికెన్ మటన్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. ఇది లేనప్పుడు ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోండి, బాగుంటుంది. ఇది నేను పోయిన సంవత్సరము 2 ఏళ్ళు కూడా మనము చేసేదాన్ని బట్టి నిలవ ఉంటుంది అనమాట. ఇంతకుముందు అయితే 2 1.5 సంవత్సరం వరకు వాడినాను. దీన్ని వేసి కానీ తిరగమా చేశారంటే పక్కన ఇంటికి కూడా పోతుంది స్మెల్, అంత బాగుంటుంది అనమాట. ఒకవేళ ఎర్రగడ్డ లేదు తెల్లగడ్డ లేదు అనుకున్నారనుకో, ఇది ఒక్కటి వేసి కూడా ఇలా తిరగమా చేసేసి పప్పు కానీ ఏదైనా వేసేయవచ్చు అనమాట. ఇది బాగా గోల్డెన్ కలర్ వస్తేనే స్మెల్ వస్తుంది అనమాట. ఇట్లా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేయకూడదు. తెల్లగడ్డ పాయలు ఒక 4 దంచేసాను. అది మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అందరికీ తెలిసిందే మెంతాకు పప్పు, కానీ నా స్టైల్లో ఎలా చేస్తానా అనేసి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, కొంచెం బ్లాక్ అయ్యింది. అలా బ్లాక్ అయితేనే బాగుంటుంది. కరివేపాకు వేసాను, ఇప్పుడు ఆనియన్ వేసాను. ఏంటి కల్పన అంత కొద్ది చేస్తున్నావు అనుకోవచ్చు, మాకు సరిపోతుందండి. ఇదే ఒక్కొక్కరు మిగిలితే అది. మేము ఉండేది ముగ్గురమే, ఒక పూటే. ఇంకో నైట్ వచ్చి టిఫిన్ చేస్తాను. నేను కనిపించకుండా ఒక కర్రీనే చూపిస్తాను అంటే ఇక్కడ ట్రైపోడ్ పెట్టుకోవడానికి అంత ఆస్కారం లేదు. ట్రైపోడ్ ఇలా పెట్టే చేయాలి. ఇది ఒక అలవాటు నాకు, అప్పటికప్పుడే తుడుచుకుంటా ఉంటాను.
కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు. ఆకుకూర కాబట్టి కొత్తిమీర వేయకపోయినా కూడా పర్లేదు. చూసావా, అవి బ్లాక్ అయితే అయినాయి, మనం కరెక్ట్గా వేసినాము. ఇప్పుడు అన్నీ సమానంగా ఏగిపోయినాయి. ఇప్పుడు మనము ఎనుపుకున్న పప్పునైతే పోసేద్దాం. ఓ, ఇప్పుడే తుడిచినా మళ్ళీ ఎగిరింది. ఇప్పుడే తుడిచేస్తే మళ్ళీ ఎండిపోయిందంటే కష్టం. కొన్ని వాటర్ వేసుకొని రావి సట్టి కడిగి పోసుకున్నాం, ఏది వేస్ట్ చేయకూడదు కదా. చూసారా, పప్పు ఎప్పుడు కానీ ఇలా ఉంటే చూడ్డానికి, ఆకుకూర పప్పు కొంతమంది పచ్చగా చేసేస్తారు, అలా చేస్తే ఎందుకో నాకు ఇష్టం ఉండదు. ఇలా ఉంటేనే నాకు చాలా ఇష్టము, మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం అన్నమాట. మీకు ఎలా నచ్చుతుందో కామెంట్ చేయండి. ఇది ఒక్క మంట ఉడికిందంటే సరిపోతుంది. ఇంకా అప్పలం ఏం చేస్తే మా అబ్బాయి క్యారీ ఇచ్చేసి వచ్చేవాళ్ళు. అప్పలం ఇప్పుడే వేయించను, టైం ఇంకా ఉంది. వెళ్ళే ముందు వేయించుకొని కవర్లో పెట్టుకుంటే మెత్తగా పోకుండా ఉంటుంది. ఇది ఒక మంట రానిద్దాం, ఇంకా టైం ఉంది. ఫస్ట్ వంట చేసి పెట్టేసి, అది చెప్పాను కదా బట్టలు ఉన్నాయి, అవి వలిచేసి రావాలి. కలుపుకోండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఒక మంట ఉడికింది, ఇంక చాలు, ఆపేస్తాను. మన మెంతాకు పప్పు రెడీ. మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బట్టలంతా కలర్ ఇది పెయింట్ అయిపోయిందని అవన్నీ అరిచేసి వచ్చాను. మా అబ్బాయికి అయితే క్యారీ కలిపేసాను, అప్పలం వేయించాను. ఆ అబ్బాయి వరకు వేయించినాను, నా వరకు నేను మళ్ళీ వేయించుకుందాంలే అని. సరే క్యారీ ఇచ్చేసి వస్తా.
ఇలా కవర్లో పెట్టి ఇస్తాను, మూట కట్టేసి, ముడి వేసేసి. ఓకే, సరే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. క్యారీ ఇచ్చేసి వచ్చినాక ఫోన్ ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోతాను. అయితే ఇచ్చేసి వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా రోజులు అయిపోయింది బట్టలు అలిచి, వాషింగ్ మిషన్లోనే వేసేస్తాం కదా, చాలా రోజులు అయిపోయింది. ఈరోజు అలిచే లోపల బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోతుంది, నా వల్ల కాల. ఇంకా బట్టలు కొన్ని ఉంటే మడిచిన. ఇంక ఈరోజు శుక్రవారం కదా, అన్నీ క్లీన్ చేశాను, దివానా కవర్ అవన్నీ తీసిన. ఇంకా అవన్నీ వేసేసి మా ఆయన వస్తానన్నాడు, ఫస్ట్ రానన్నాడు, ఇప్పుడు వస్తానన్నాడు భోజనానికి. వస్తే భోంచేసి కొంచెంసేపు కూర్చోవలసిందే. సరే, ఈవినింగ్ కలుస్తాను ఫ్రెండ్స్, బాయ్.